Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం భద్రాచలం ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి అనేది తెలుసుకుందాం. అలాగే ఆలయ విశిష్టత గురించి తెలుసుకుందాం. ఏ ప్రాంతం వారైనా రైలు మార్గాన్న వస్తే భద్రాచలం రైల్వే స్టేషన్లో దిగాలి. అలాగే బస్సు ద్వారా అయితే బస్ స్టాండ్లో దిగాలి. అక్కడ నుండి ఆ బస్సులు, ట్యాక్సీలు లేదా క్యాబ్లలో రావచ్చు. రూమ్స్ బుక్ చేసుకోవాలనుకునేవారు సెంట్రల్ రిసెప్షన్ ఆఫీస్ అంటే సిఆర్ఓ ఆఫీస్ దగ్గర దిగాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత రూమ్స్ అవైలబిలిటీని బట్టి మనకి రూమ్స్ అనేది ఇస్తారు. అలాగే రూమ్స్ బుక్ చేసుకోవడానికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. అక్కడ రూమ్స్ బుక్ చేసుకున్న తర్వాత ఇలా లోపలికి వస్తే ఇక్కడ రూమ్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ AC rooms and non AC rooms కూడా అవైలబుల్గా ఉన్నాయి. పేమెంట్ కూడా దేవస్థానం వెబ్సైట్లో చేయవచ్చు. ఈ ప్లేస్లో మనకి మన రూమ్ యొక్క కీని అందిస్తారు. ఇక్కడ కీ తీసుకుని రూమ్లోకి వెళ్ళాలి. ఇక్కడ కొత్తగా అకామిడేషన్ బిల్డింగ్స్ కట్టారు. అలాగే పాతవి రెనోవేషన్ చాలా అందంగా చేశారు. ఒక ఫ్యామిలీలో 4 మెంబర్స్ వరకు అయితే రూమ్ చక్కగా సరిపోతుంది. చూస్తున్నారు కదా, లోపల రూమ్ అంతా కూడా ఎంత నీట్గా మెయింటైన్ చేశారో. చూస్తున్నారు కదా, ఈ రూమ్లో వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ సిఆర్ఓ ఆఫీస్ నుంచి భద్రాచలం మెయిన్ టెంపుల్ 1 కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ ఆలయం చుట్టూతా కూడా 4 రోడ్ల వైపు ఈ విధంగా ఉంటుంది. ఫ్రీ దర్శనంకి వెళ్ళే భక్తులు ఈ క్యూ లైన్ ద్వారా పైకి వెళ్తారు. ఇప్పుడు మనం టెంపుల్ లోపలికి వెళ్దాం. ఇటువైపు నుంచి స్పెషల్ దర్శనాలు, విఐపి దర్శనాలకు ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ నుండి పైకి phones and cameras not allowed. So ఇక్కడ మన ఫోన్స్ అండ్ పాదరక్షలు అవన్నీ కూడా ఇక్కడ లగేజ్ కౌంటర్లో పెట్టుకుని పైకి వెళ్ళాలి. నార్మల్గా శ్రీరాముని దేవాలయాల్లో ఉండే శ్రీరాముని విగ్రహం రెండు చేతులతో మానవుని రూపం పోలి ఉంటుంది. కానీ భద్రాచల దేవాలయంలో ఉండే శ్రీరాముని విగ్రహం మాత్రం 4 చేతులతో శ్రీరామునిలా కుడి చేతిలో బాణమును, ఎడమ చేతిలో విల్లును ధరించి, అలాగే విష్ణువు మాదిరిగా కుడి చేతిలో శంఖను, ఎడమ చేతిలో చక్రమును ధరించి ఉంటుంది. భద్రుని కోరిక మేరకు వైకుంఠం నుండి విచ్చేసిన విష్ణుమూర్తి 4 భుజములతో దర్శనమివ్వటం వల్ల వైకుంఠ రామునిగా పిలువబడుతున్నాడు. ఇతర దేవాలయాలలో సీతాదేవి రాముని పక్కన నిల్చుని ఉంటుంది. కానీ ఈ దేవాలయంలో స్వామి ఎడమ తొడపై ఆసీనవతి అయి ఉంటుంది. మిగిలిన దేవాలయాలలో ఇరువురికి 2 పీఠాలు ఉంటాయి. ఇక్కడ ఒకే పీఠం ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ప్రసాదం కౌంటర్. అన్ని దేవాలయాలలో lakshmana రామునికి కుడివైపున ఉంటాడు. కానీ ఇక్కడ మాత్రం ఎడమవైపున ఉంటాడు. వైకుంఠం నుండి విష్ణుమూర్తి నేరుగా వచ్చి భద్రునికి దర్శనమివ్వటం వల్ల వైకుంఠ ఏకాదశి పర్వదినం ఉత్తర ద్వార దర్శనం ఈ క్షేత్రంలో చాలా ప్రసిద్ధి చెందినవి.
తమిళనాడులోని శ్రీరంగం నుండి రామదాసుచే తీసుకురాబడిన 6 వంశాలకు చెందిన శ్రీ వైష్ణవ ఆచార్యుల కుటుంబాలు ఇప్పటికీ భద్రాచలంలో నిత్య పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. రామానుజుల వారిచే శ్రీరంగంలో నిర్ణయించబడిన విధంగానే ఇక్కడి ఆలయంలో కూడా పూజలు నిర్వహిస్తారు. ఈ భద్రాచలం భద్ర అనే పర్వతం పేరు మీద ఉంది. అందుకనే bhdragiri అని కూడా పిలుస్తారు. ఈ ఆలయానికి Muslim భక్తులు కూడా రాములు వారి దర్శనానికి వస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ మార్గం గుండా గోదావరి నదికి వెళ్తారు. ఈ ఆలయం గోదావరి నదికి దక్షిణ తీరాన ఉంది. ఇది ఆలయానికి మరింత పవిత్రతను జోడిస్తుంది. ఇక్కడ రాముడు, sitha, lakshmana విగ్రహాలు స్వయంభువుగా భావించబడతాయి. ఇక్కడ జరిగే ఉత్సవాలలో ముఖ్యమైనది sriramanavami రోజున జరిగే కళ్యాణం. ఇది దేశవ్యాప్తంగా అత్యంత ప్రసిద్ధి చెందిన ఉత్సవం. నెక్స్ట్ మనం భద్రాచలంలో ఉన్న పర్ణశాలను చూద్దాము. ఇది భద్రాచలం నుండి 35 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడకు ప్రతి అరగంటకు ఒకసారి భద్రాచలం నుండి బస్సులు ఉంటాయి. అలాగే ట్యాక్సీలు, ఆటోలు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఈ పర్ణశాలకు బయట అంతా కూడా ఈ విధంగా షాపింగ్ ఉంటుంది. ఇప్పుడు మనం పర్ణశాల టెంపుల్ దగ్గరికి వచ్చాము. సీతారామ lakshmana తమ వనవాస సమయంలో ఇక్కడ నివసించారని భావిస్తారు. వారి వనవాస సమయంలోని కొన్ని అందమైన దృశ్యాలు ఇక్కడ చిత్ర శిల్ప రూపాలలో ప్రదర్శించబడతాయి. ఉదాహరణకు సీతను ఎత్తుకుపోవడానికి మాయలేడి రూపంలో వచ్చిన మారీచుని బొమ్మ, పర్ణశాలకు సమీపంలో ఉన్న సీతమ్మ వాగు వద్ద sitha ఆరవేసిన చీర గుర్తులని, ఆమె పసుపు కుంకుమలు సేకరించిన రంగురాళ్లని కొన్ని చిహ్నాలను చూపిస్తారు. నదికి అవలివైపున రావణుని రథపు జాడలని కొన్ని గుర్తులను చూపిస్తారు. రావణుడు సీతను అపహరించిన ప్రదేశం ఇది. సీతా వియోగాన్ని పొందిన రామచంద్రుడు శోకమూర్తిగా కనిపిస్తాడు. భద్రాచలంలో ఉన్న రామచంద్రమూర్తి ముఖంలో ఉండే తేజస్సు పర్ణశాలలో ఉన్న రామునిలో కనిపించదు. పర్ణశాల అంటే పవిత్రమైన ఆకులతో కప్పబడిన గుడిసె అని అర్థం. ఈ పర్ణశాల టెంపుల్కి ఎదురుగుండానే ఈ గోదావరి నది ఉంటుంది. ఇక్కడ sriramudu, సీతమ్మ, lakshmana నివసించిన ప్రదేశం అని నమ్ముతారు. ఇక్కడ ఉన్న దేవాలయం 17వ శతాబ్దంలో bhaktha ramadasu నిర్మించిన శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంతో పాటు ప్రాచీన చరిత్ర మరియు గొప్ప ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. చూశారు కదా ఈ భద్రాచలం యొక్క ఆలయ విశిష్టత. వీలున్నవారు ఈ ఆలయాలను దర్శించుకోండి. జై శ్రీరామ్.